ప్రభుత్వ ఉపాధ్యాయులు డిప్యుటేషన్పై ఎమ్మెల్యేలు, ఎంపీల వద్ద కార్యదర్శులుగా పనిచేసే ప్రక్రియ వెంటనే నిలిపివేయాలని సుప్రీంకోర్టు ఆదేశించింది. ఈ అంశంపై నాలుగు వారాల్లో ప్రమాణపత్రం దాఖలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని నిర్దేశించింది. ప్రభుత్వ పాఠశాలల్లో మౌలిక సదుపాయాలు కల్పించడం సహా నాణ్యమైన విద్యను అందించాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వాలదేనని స్పష్టం చేసింది.
తెలుగు రాష్ట్రాల్లోని ప్రభుత్వ పాఠశాలల్లో మౌలిక సదుపాయాల కొరతకు సంబంధించి దాఖలైన పిటిషన్పై సుప్రీంకోర్టు మరోసారి విచారణ చేపట్టింది. ఈ విచారణలో తెలంగాణలోని ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థులు చేరకపోవడంపై కోర్టు సహాయకుడు గుప్తా తన వాదనలు వినిపించారు. ఈ మేరకు గతంలోనే కోర్టుకు నివేదిక సమర్పించిన అమికస్ క్యూరీ తల్లిదండ్రులు తమ పిల్లలను ఆంగ్ల మాధ్యమంలోనే చదివించేందుకు కారణాలను వివరించారు. ప్రైవేట్ విద్యా సంస్థలు పెద్ద పెద్ద బ్యానర్లతో చేస్తున్న ప్రచారం సహా ఆంగ్ల మాధ్యమంలో చదివితే అవకాశాలు మెరుగ్గా ఉంటాయనే కారణంతో అన్ని ప్రాంతాల్లోని తల్లిదండ్రులు ప్రైవేట్ పాఠశాలల వైపు మొగ్గుతున్నారని వివరించారు. ఆర్థికంగా భారమవుతున్న ఆంగ్ల మాధ్యమానికే ప్రాధాన్యమిస్తున్నారని తెలిపారు. కారణాలేమైనా పాఠశాలల్లో నాణ్యమైన విద్య అందించాల్సిన బాధ్యత ప్రభుత్వాలదేనని సుప్రీంకోర్టు వ్యాఖ్యానించింది. ఈ విషయంలో తలెత్తే సమస్యలను ఎలా పరిష్కరిస్తారని తెలంగాణ తరపు న్యాయవాదిని ప్రశ్నించింది. ఓ పథకాన్ని రూపొందించి అమలు చేయాలని నిర్దేశించింది. ఇదే సమయంలో ప్రభుత్వ ఉద్యోగులైన ఉపాధ్యాయులు డిప్యూటేషన్పై ఎంపీలు, ఎమ్మెల్యేలకు కార్యదర్శులుగా వెళ్తున్నారని తెలంగాణ తల్లిదండ్రుల సమైక్య ధర్మాసనానికి వివరించగా న్యాయస్థానం తీవ్రంగా పరిగణించింది. అలాంటి డిప్యూటేషన్లను వెంటనే నిలిపివేయాలని ఆదేశించింది. ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలల పనితీరును పర్యవేక్షించే అధికారుల పోస్టుల్లో తొంభై శాతం ఖాళీగానే ఉన్నాయని తల్లిదండ్రుల సమైక్య వెల్లడించగా ఈ అంశంపై ప్రమాణపత్రం దాఖలు చేయాలని తెలంగాణ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిని కోర్టు ఆదేశించింది. ప్రమాణపత్రం దాఖలు చేసేందుకు ప్రధాన కార్యదర్శి అనుమతి కావాలంటూ తెలంగాణ తరపు న్యాయవాది చేసిన వాదనను న్యాయస్థానం తోసిపుచ్చింది. అఫిడవిట్ సమర్పించేందుకు ఎందుకు సిగ్గుపడుతున్నారని ప్రశ్నించింది. తదుపరి విచారణ నాలుగు వారాలకు వాయిదా వేసింది.